ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. I'm K Bhargavi Sridevi, certified numerologist. ఈ రోజున నేను 1వ తేదీలో పుట్టిన వారికి ఏ ఏ వ్యాపారాలు అంత అనుకూలంగా ఉండవు, ఏ వ్యాపారాలు చేస్తే వాళ్ళు నష్టపోతారు అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయబోతున్నాను. ముందుగా గురు ప్రార్థనతో మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సకల దేవతలకు, సమస్త గురు పరంపరకు ఇవే నా ప్రణామాలు. Thank you all. Happy universe, rich universe. అందరం బాగుందాం, అందరిలో మనముందాం. Thank you all. 1వ తేదీ అంటే వాళ్ళు సూర్య ఆధిపత్య గ్రహం అని చెప్పొచ్చు. అంటే వాళ్ళ జీవితం మీద సూర్యుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, వీళ్ళు సూర్యారాధన చేయడం కానీ శ్రీరాముడిని ఆరాధించడం కానీ చాలా మంచిది వాళ్ళకి, చాలా కలిసి వస్తుంది వాళ్ళకి అని. అయితే వీళ్ళు ఏ వ్యాపారాలు చేయకూడదు అంటే, సూర్యుడికి numerology లో అయితే సూర్యుడికి నెగిటివ్ గ్రహంగా శనీశ్వరుణ్ణి చూస్తారు. సూర్యపుత్రం అనే చెప్తారు సూర్యుని, శనీశ్వరుణ్ణి. కానీ అప్పుడప్పుడు తండ్రి కొడుకులకి ఎలా అయితే కొన్ని విభేదాలు ఉంటాయో అలాగే వీళ్ళిద్దరికీ కూడా అంత సూటబుల్గా ఉండదు. మ్యారేజెస్ విషయంలో కూడా కొంత ఎక్కువ నెగిటివే ఉంటుంది. సో వీళ్ళు ఏ వ్యాపారాలు చేయకూడదు అంటే, ఒకటిలో పుట్టిన వాళ్ళు చెప్పులకు సంబంధించిన వ్యాపారాలు చేయకూడదు. ఐరన్కి, ఇనుముకు సంబంధించిన వ్యాపారాలు, నూనెలకి సంబంధించిన వ్యాపారాలు, అది ఏ నూనెలైనా అవ్వచ్చు, నూనెలు, నూనె గానుగలు, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చేయడానికి అంత అనుకూలంగా ఉండదు. ఆ వ్యాపారాలు చేస్తే వీళ్ళు, వీళ్ళ పేరుతో కనుక ఆ వ్యాపారాలు చేస్తే వీళ్ళు చాలా నష్టపోతారు. ఆ వ్యాపారాలు కూడా పెద్దగా కొనసాగవు, అందులో చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. సో ఇట్లాంటి పరిస్థితి లేకుండా ఉండటానికి ఇవి కాకుండా వేరే వ్యాపారాలను వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. సూర్యుడు అనంటే ఏ వ్యాపారానికి పనికొచ్చిద్ది ఆ గ్రహం, ఉద్యోగానికి పనికొస్తుంది. ఉద్యోగం అయినా చేయొచ్చు వాళ్ళు, వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి వాళ్ళకి. ఏ విషయంలో అయినా సక్సెస్ సాధిస్తారు వాళ్ళు, శ్రమ చేస్తే సక్సెస్ సాధిస్తారు వాళ్ళు తప్పనిసరిగా. సో ఎట్లా అంటే వాళ్ళు 40% శ్రమ చేస్తే 60% అనుగ్రహంతో, సూర్యుడి అనుగ్రహంతో వాళ్ళు ముందుకెళ్తారు. సో మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, నూనెలు, చెప్పులు, నూనె గానుగలు, అదే చెప్పుల షాపులు, ఐరన్ షాపులు, ఇట్లాంటి వ్యాపారాల జోలికి వాళ్ళు వెళ్లకుండా ఉండటమే మంచిది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్, గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అని ఓకే చేయండి. చేసి మా వీడియో నోటిఫికేషన్స్ మీరు పొందండి. మమ్మల్ని ప్రోత్సహిస్తే మీకు ఇంకా ఇలాంటి అద్భుతమైన ఎన్నో మంచి మంచి వీడియోస్ని మీకు అందజేస్తాం. ప్లీజ్ కొంచెం ప్రోత్సహించండి ఫ్రెండ్స్. Thank you.